Hello hi friends, welcome to Uma's kitchen 143. నేను మీ ఉమా. ఈరోజు అయితే వినాయకుడిది ఇంకా లాస్ట్ డే, 9th day. ఇప్పుడైతే ఇంకా వినాయకుడిని అయితే ఇంకా తీసేస్తున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే.
నాకు పోయేటప్పుడు ఇది ఫుల్ బాధ అనిపించింది.
వినాయకుడు అన్ని రోజులు ఉన్నాడు కాబట్టి ఇంట్లో ఎట్లనో అనిపించింది కదా. ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకా పైన పెట్టేస్తున్నా అన్ని దీపాలన్నీ.
ఇప్పుడైతే ఈ వీడియో అయితే ధూమ్ ధామ్ ఉంటుంది మొత్తం.
ఫుల్ వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే ఇంకా
ఇప్పుడైతే వాడిని తీసుకొస్తున్నాం. ఇప్పుడైతే బాంబు కాలుస్తున్నాం, సుతిల్ బాంబు పవర్ఫుల్.
అంటే ఆడ అగరబత్తి ఉంది, అగరబత్తి పట్టుకురా పో. అది బెటర్ అగరబత్తి.
ఇప్పుడైతే
అగరా. అంటిందారా? అంటిందారా? దారా దారా, జర్రా జర్రా.
పటాకే వేసుకుంటూ గణపతి తీస్తురా ఏ వీళ్ళు?
మరి మరి ఎట్లు? ఏ జరగారు, దూరం జర్రా.
చూడు, ఏడ నిలబడి చూడు. ఏం కాదు, ఈడ నిలబడు, ఈడ నిలబడు. కన్ఫ్యూజ్ ఆగు వాడు. ఏం కాదు, మీ వాడు భయపడకండి, అమ్మో.
ఏ జర్రా అర్దు.
అరే, బయట ఉన్నాడు.
బొమ్మండాయి ఇప్పుడు ఎట్లా?
రైట్.
ఇప్పుడైతే గణేష్ని బయటకు తీసుకొస్తున్నాము. తీసుకొచ్చినాం ఇక.
ఇప్పుడైతే ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతున్నాం మేము ఇంకా.
ఇంకో ఆ సంచులేమో.
ఇప్పుడే మేమైతే ఉప్పలకైతే వచ్చేసినాము నిమజ్జనం చేయడానికైతే. ఇక్కడ చాలా మంది వినాయకులు అయితే నిమజ్జనం అవుతూ ఉన్నారు ఆ రోజు అయితే మేము వెళ్ళిన రోజు.
ఆ రోజు కాకపోయినా కానీ నిమజ్జనం ఆ రోజే ఎక్కువ మంది ఉన్నారు.
ఆ రోజు నిమజ్జనం కాదు, 11th day కాదు కదా.
అందరు 11th day చేస్తారు.
ఒకటైతే ఇంట్లో వినాయకుడు, ఇంకొకటైతే మా ఆయన షాప్లో పెట్టుకున్న వినాయకుడు. ఇద్దరు వినాయకులకైతే కుంకుమ పసుపు అగరబత్తులు పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తాము.
అది మా డాడీ షాప్లో చిన్నగా ఉన్నా కానీ పైన పెట్టేసిన మొత్తం.
సరిపోక పైన పెట్టిండు. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాం. ఇంకా
ఆడేమో అది అంటుకుంటలేదు.
గాలి మస్తు గాలి వస్తుంది.
ఆడ మీకు మా డ్రెస్సెస్ చూస్తుంటే అర్థమవుతలేదు ఎంత గాలి వస్తుందో ఆడ.
ఇప్పుడైతే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాగా.
ఇప్పుడైతే ఇలా కొట్టేస్తుంది. నెక్స్ట్ నిమజ్జనమే. అంటే దాంట్లో వేసి ట్రాలీతో తీసుకుపోయి ట్యాంక్ బండ్లో వేసేస్తారంట.
వేసేస్తాను. ముందైతే ముంచేసి ఆ వాటర్లో వేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి వినాయకులని నిమజ్జనం మళ్ళీ అక్కడ ట్యాంక్ బండ్కి అయితే తీసుకెళ్తున్నారట వినాయకులని.
ట్యాంక్ బండ్. ట్యాంక్ బండ్
ఇక్కడైతే ఉంచట్లేదు.
అంటే చిన్నది కదా,
చిన్నది కదా ఇది. ట్యాంక్ బండ్ అయితే పెద్దది.
పెద్ద
ఇప్పుడైతే పూజ కూడా అయిపోయింది. ఇంకా
అయిపోయింది. లాస్ట్ టైం పెద్దగా అనుకున్నాం కానీ లాస్ట్ టైం కన్నా పెద్దగా ఉన్నాడు.
ఇప్పుడైతే వాళ్ళైతే ఇంకా నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. ఇదిగోండి అక్కడ.
చిన్న చిన్న వినాయకులన్నీ ఇప్పుడే వేసేస్తుళ్ళు. ఇప్పుడే వేసేస్తుళ్ళు చిన్న చిన్న వినాయకులు అయితే.
ఇప్పుడైతే మా వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే అయిపోతుంది.
అయిపోతుంది.
ఇదిగోండి అట్లా 3 సార్లు ముంచమని చెప్పిండు మా ఆయన. వాళ్ళు అయితే 3 సార్లు ముంచిన తర్వాత ఇంకా లోపలికైతే వేసేస్తారు వినాయకులని. ఇదిగోండి ఇక్కడ అంతా వినాయకులను ముంచేసి ముందు పైన పెట్టేసిర్రు. ఇవంతా తీసుకుపోయి ఇంకొక ట్రాక్లో వేసేసి అవంతా ట్యాంక్ బండ్లో అయితే వేసేస్తున్నారట. ఇదిగోండి ఇదైతే షాప్లో వినాయకుడు.
అయినా ఇది ఇంకో చిన్ననే ఉంది కానీ అది ఎంతనో పడ్డది. అది పెద్దది 2000 పడ్డది.
ఇప్పుడైతే మొత్తం నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడైతే అయిపోయింది నిమజ్జనం ఇక.
మేమైతే ఇంకా మళ్ళీ బాలాపూర్కి అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉండే.
Thanks for watching. Bye.